అందరికీ ఓం నమః శివాయ. అందరికీ శనార్థి. కురుమలకు, గొల్లలకు, గొర్రెలు కాసే బోయిలకు, కులానికి అందరికి శనార్థి. ఇది ఏమి చెట్టు అంటే, ఈ చెట్టుతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ చెట్టు పేరు పొడపత్ర ఆకు అనే చెట్టు. ఈ పొడపత్ర చెట్టు అని పిలువబడే చెట్టు తీగజాతి చెట్టు. ఈ చెట్టుతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకొకటి ఏమిటంటే, మన ఇన్స్టాగ్రామ్లో ఒగ్గు నరేష్ కళ్లెం అనే ఐడి మీద చాలామంది ఫేక్ అకౌంట్స్ పెడుతుర్రు. మనం చేసిన వీడియోలు ఏం చేస్తుర్రు, వాళ్ళు అప్లోడ్ చేసి వాళ్ళ నెంబర్ పెట్టుకుని నేనే కళ్లెం నరేష్ అని చెప్పి వాళ్ళు డబ్బులు కొట్టించుకుంటారు. చాలామందిని మోసం చేస్తుర్రండి. జాగ్రత్తగా ఉండండి. మన ఇన్స్టాగ్రామ్లో మన ఒగ్గు నరేష్ కళ్లెం అనే ఐడి మీద ఓన్లీ మన వీడియోల మీద మన నెంబర్ వచ్చేసి 9849337901. ఈ నెంబర్ తప్ప ఏ నెంబర్ ఉండదండి. చాలామంది చాలా ఫేక్ అకౌంట్స్ పెట్టి ఆధార్ కార్డు తయారు చేసి డబ్బులు కొట్టించుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే వీడియో కాల్ చేసి నిర్ధారణ చేసుకొని మాట్లాడండి, వాయిస్ గుర్తుపట్టండి. అనవసరంగా డబ్బులు కొట్టి మోసపోకండి. ఈ చెట్టుతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ చెట్టు పొడపత్ర ఆకు అనే చెట్టు. ఈ పొడపత్ర ఆకు చెట్టుతోటి గొర్రెలకు, మేకలకు, పశువులకు కండ్లు పోయినప్పుడు ఈ ముళ్ళు గుచ్చుకొని కానీ వాటికి ఏమైనా సమస్యతోటి ఆ కండ్లు పోతాయి కదా, ఆ కండ్లు పోయినప్పుడు ఈ చెట్టుని, పొడపత్ర చెట్టు ఆకులు తీసుకొని ఈ ఆకులని బాగా మెత్తగా రంగడి చేయాలి. మెత్తగా నూరి ఆ కన్ను అయితే పోతుందో ఆ పశువులకు కంటి లోపల ఒక వారం రోజులు పెట్టినట్టయితే పోయిన కన్ను యథావిధిగా మళ్ళీ తిరిగి వస్తుంది. పశువులకు 100% కంపల్సరీ తిరిగి వస్తుంది. ఎంత కన్ను చితికిన కన్ను కూడా మళ్ళీ తిరిగి వస్తుంది. అసవంటి నెంబర్ 1 మెడిసిన్ ఇది. నెంబర్ 1 చెట్టు పొడపత్ర ఆకుతోటి. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, వాటిని కూడా మీకు షేర్ చేస్తా కంపల్సరీ. మన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అందరికి శనార్థి ఉంటున్నా, ఫాలో కొట్టండి.